Hello everyone, welcome to my channel Mounika Rajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ బాగుండాలి అని కోరుకుంటున్నాను. Very stress after a long stressful days అనమాట. ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోతుంది స్ట్రెస్ ఎక్కువైపోయి. ఇప్పుడు కొంచెం అంటే ఈ వీడియో ఇప్పుడు ఏదైతే వీడియో షూట్ చేస్తున్నానో కంటెంట్ ఇది వన్ మంత్ ముందే షూట్ చేద్దామని అనుకొని కూడా టైం దొరకక కొంచెం లేట్ అయింది. బట్ ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో ఏంటంటే మోస్ట్లీ ఎంప్లాయీస్ లేదా ఎక్కువ IT employees అనుకోవచ్చు, లేదా అందరు ఎంప్లాయీస్ చిన్న చిన్నగా ఏదన్నా జాబ్ చేసుకునే వాళ్ళు వాళ్ళందరికీ కూడా యూజ్ అవుతుంది. Because చాలామంది ఈఎంఐస్తో ఇబ్బంది పడుతున్నారు. అండ్ నేను ఈ వీడియో స్పెషల్గా చేయడానికి రీజన్ వెరీ ఈ రీసెంట్ టైమ్స్లో నేను నా కొలీగ్స్తోనే ఇద్దరు ఇద్దరు ముగ్గురితో మాట్లాడాను అనమాట. వాళ్ళందరూ కూడా ఈఎంఐ ప్రాబ్లమ్స్తో అంటే వాళ్ళకి చాలా స్ట్రెస్ఫుల్గా ఉంది, జాబ్ చేస్తున్నాం కానీ చేసినంత ఈఎంఐస్కి వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. Because of their wrong planning. అందుకని చెప్పేసేసి నాకు నా నేనేమంత ప్రోని కాదు, బట్ నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ నేను నా ఈఎంఐస్ని, నాకు కూడా ఈఎంఐస్ ఉన్నాయి, నాకు అస్సలు ఈఎంఐస్ లేవు, వచ్చిన మనీ అంతా సేవింగ్ అట్లా అని చెప్పట్లేదు, బట్ నాకున్న ఈఎంఐస్ని నేను స్ట్రెస్ లేకుండా ఎలా హ్యాండిల్ చేసుకుంటాను ఏంటి, అండ్ మీకు కూడా అది ఎలా హ్యాండిల్ చేసుకోవాలి చెప్దామని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video. First thing వచ్చేసి అసలు స్ట్రెస్ ఎందుకు ఉంటుంది అన్న పాయింట్ ముందు మాట్లాడుకుందాము. స్ట్రెస్ ఎందుకు ఉంటుంది అంటే మనకు వచ్చే శాలరీని మనము more than sixty seventy percent ఈఎంఐస్లో పెట్టేసినప్పుడు స్ట్రెస్ ఉంటుంది. అప్పుడు ఏమైపోతుందంటే జనరల్గానే సి బిఫోర్ మ్యారేజ్ మీకు ఈఎంఐస్ ఉన్నాయంటే అది అంత పెద్ద ఫరక్ పడదు, ఎందుకంటే మనకి స్పెషల్ రెస్పాన్సిబిలిటీస్ ఏముండవు. వచ్చినవి మనకి సపోజ్ థర్టీ థౌసండ్ వస్తే మనం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఈఎంఐ కట్టేసినా కూడా ఐదు వేలతో హ్యాపీగా దర్జాగా నెలంతా బతికేసేయచ్చు అనమాట. But after marriage it is not like that. ఎప్పుడు ఎట్ సైడ్ నుంచి ఏం ఖర్చులు వస్తాయో తెలీదు, హెల్త్ ఇష్యూస్ ఎప్పుడు వస్తాయో తెలీదు, అండ్ మన పేరెంట్స్కి లైక్ నా పేరెంట్స్కి ఏం అవసరం వస్తుందో తెలీదు, హస్బెండ్ పేరెంట్స్కి ఏం అవసరం వస్తుందో తెలీదు. అండ్ జాబ్ మనల్ని ఇంత చదివించి ఇంత జాబ్ చేసేలాగా చేసినందుకు ఆబ్వియస్లీ వాళ్ళకి ఏమన్నా అవసరం వస్తే లేకపోతే హెల్త్ ఇష్యూస్ వస్తే మనం రెడీగా ఉండాలి చూసుకోవడానికి. సో ఇలాంటివి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఏదన్నా సడన్గా కజిన్ వాళ్ళ ఇంట్లోనో చుట్టాల వాళ్ళ ఇంట్లోనో ఫంక్షన్ ఉంటే మినిమం గిఫ్ట్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో ఇలాంటి సడన్ ఖర్చుల్ని హ్యాండిల్ చేయ చేయాల్సి వస్తుంది అనమాట పెళ్లి తర్వాత. సో దానివల్ల more than seventy percent of మన ఇన్కమ్ని ఈఎంఐస్లో పెట్టేసేస్తే సపోజ్ వన్ ల్యాక్ వస్తుంది అనుకోండి, డెబ్బై వేలు ఈఎంఐ కట్టేస్తే ముప్పై వేలతో ఇల్లు గడవడమే కష్టము. ఇంకా హాస్పిటల్ బిల్స్ కానీ లేకపోతే వేరే వాళ్ళకి ఏదన్నా హెల్ప్ చేయడం అన్నా, గిఫ్ట్ ఫంక్షన్స్ వస్తే వాటిని హ్యాండిల్ చేయడం అన్నా, సడన్గా ట్రిప్కి ట్రిప్స్కి వెళ్ళాలనిపించిన ఇవన్నీ కూడా స్ట్రెస్ఫుల్గానే ఉంటుంది.
లైఫ్లో కొంచెం బ్రేక్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఇంకా ఎక్కువ స్ట్రెస్ అయిపోతాం. ఇంకా ఈ ఈఎంఐలు అన్నీ కట్టుకోవడానికి ఒక మిషన్ లాగా వర్క్ చేసేస్తూ ఉంటే అది ఇంకా ఎక్కువ చిరాగ్గా అనిపిస్తుంది అనమాట లైఫ్. సో మీరు ఎప్పుడైనా ఒక కొత్త లోన్కి అప్లై చేస్తున్నా లేకపోతే ఏదన్నా చేస్తున్నా జస్ట్ క్వశ్చన్ your self, ఈ లోన్ నిజంగా ఇప్పుడు అవసరమా, ఈ లోన్ తీసుకుంటే నా టోటల్ శాలరీలో ఎంత పర్సెంటేజ్ ఆఫ్ అమౌంట్ ఈఎంఐస్ లాగా కన్వర్ట్ అవుతుంది, నేను దాన్ని ఎన్ని ఇయర్స్ వరకు మేనేజ్ చేయలేస్తాను ఏంటి అని చెప్పేసి క్వశ్చన్ your self. అప్పుడు మీకు ఈ లోన్ అవసరమా లేదా అనే ఆన్సర్ వచ్చేస్తుంది అనమాట. See most of the loans ఇప్పుడు ఎలా ఉంటాయంటే, లోన్ అంటే నేను ఏదో బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక పది లక్షల లోన్ అలా అవి మాత్రమే మాట్లాడట్లేదు. ఈవెన్ చిన్న చిన్న ఈఎంఐస్ మనం ఫ్రిడ్జ్ కొనుక్కుంటాం, టీవీ కొనుక్కుంటాం, లేదా వాషింగ్ మిషన్, ఇంకేదన్నా ఫోన్ ఒకటి తీసుకుంటాం, ఇలా ఇలా ఇవన్నీ కూడా ఈఎంఐస్ కిందకే వస్తాయి. మనం ఏంటంటే ఏముందిలే నెలకు ఒక నాలుగు వేలే కదా కట్టేస్తాం కట్టేసుకోవచ్చు అన్నట్టు అనుకుంటాం. బట్ అవే చాలా మేజర్ డిఫరెన్స్ ప్లే చేస్తాయి అన్నమాట. ఏదన్నా ఒక చాలా అర్జెంట్ నీడ్ వచ్చేసేసి ఇంకా లోన్ తీసుకుంటున్నామంటే దానికి మనం ఏమీ చేయలేము. కానీ చిన్న చిన్నవి మనం ఏదైతే హ్యాండిల్ చేయొచ్చో అవి ఒక్కసారి మీకు మీరు క్వశ్చన్ చేసుకొని అవసరమా లేదా అని డిసైడ్ చేసుకొని తీసుకోండి. అండ్ అదనమాట. సో ఫస్ట్ రూల్ వచ్చేసేసి మీ శాలరీలో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కంటే కూడా ఎక్కువ ఈఎంఐస్కి వెళ్ళొద్దు. అసలు మోస్ట్లీ రూల్ అంటే ఒక థంబ్ రూల్ ఉంటుంది కదా, ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఈఎంఐస్ ఉండాలని. వాళ్ళైతే థర్టీ పర్సెంట్ అనే చెప్తారు. మరీ థర్టీ పర్సెంట్తో హ్యాండిల్ చేయలేము కాబట్టి ఒక ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఓకే అని నేను చెప్తున్నా అనమాట. Because నేను అట్లానే హ్యాండిల్ చేసుకుంటున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి try to create dual income. ఇప్పుడు మనము సపోజ్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ లోన్కి కట్టాల్సి వస్తుంది ఎవ్రీ మంత్ అని అనేసానంటే మనకి అట్లీస్ట్ ఇంకొక అదర్ వేలోంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అన్న ఎక్స్ట్రా ఇన్కమ్, మన శాలరీ కాకుండా ఇంకేదన్నా ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. చాలా మంది అంటారు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏం ప్లాన్ చేసుకోవచ్చు. సి అందరికీ అన్నీ పాసిబుల్ అవ్వవు. ఇప్పుడు నాకు ఆలోచిస్తే యూట్యూబ్ నేను స్టార్ట్ చేశాను, స్టార్ట్ చేయగానే ఎవ్రీ మంత్ వచ్చేసేయవు. It it నాకు ఫస్ట్ పేమెంట్ రావడానికి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పట్టింది. బట్ వచ్చే ఆ ఐదు పదివేలు అయినప్పటికీ కూడాను నాకు దేనికో ఒకదానికి నా ఈఎంఐకి అట్లీస్ట్ కొంచెమన్నా హెల్ప్ అవుతుంది కదా. యూట్యూబ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు చిట్స్ వేసుకోవచ్చు, ఇంకా ఇంకా చాలా డ్యూయల్ ఇన్కమ్స్ ఉంటాయి కదా. ఆన్లైన్లో ఏదైనా స్టోర్ రన్ చేసుకోవచ్చు. సో మీకున్న కొంచెం టైంలో, లేదంటే మీ దగ్గర ఏమైనా స్పెషల్ ఆర్ట్ ఉంటే క్రాఫ్ట్స్ ప్రిపేర్ చేసుకొని అవి సేల్ చేయడం. సో ఏదో ఒకటి మనకి తెలుస్తుంది ఆలోచిస్తే మనం ఎలా డ్యూయల్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఏది లేకపోయినా కూడా విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే మినిమం ఇంట్రెస్ట్కి ఇచ్చి కూడా ఒక బేసిక్ డ్యూయల్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవచ్చు అనమాట. సో ట్రై చేయండి. మనం ఒక twenty five thousand thirty thousand E M I కడుతున్నామంటే at least అందులోకి ఒక ఐదు పదివేలైనా ఒక మన సెకండ్ ఇన్కమ్ నుంచి వచ్చి అందులో కట్టేలాగా ఉంటే సో మనకు కొంచెం రిలీఫ్గా ఉంటుందన్నమాట. మొత్తం మనం ఏదైతే ప్రైమరీ ఇన్కమ్ ఉంటుందో జాబ్ చేస్తే వచ్చేది, దాంట్లోంచి అన్నీ హ్యాండిల్ చేయాలంటే it will become too difficult. So first two points are major points అనమాట. ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి question yourself when you go for any E M I. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను ఎందుకంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. క్రెడిట్ కార్డ్స్ రావడం వల్ల అది ఇంకా ఈజీ అయిపోయింది. క్రెడిట్ కార్డ్ ఇలా రాగానే ఏముందిలే ఇప్పటికైతే ఇది ఒక ఆత్రం ఉంటుంది అనమాట. ఒక కొత్త ఫోన్ చూడగానే అరే ఎంత బాగుంది కొనేసుకోవాలి అని చెప్పేసి కార్డు ఉండడం వల్ల గీకిలా పడేస్తాము. కానీ నెక్స్ట్ మంత్ దానికి ఈఎంఐ కట్టేటప్పుడు ఏడుపు వస్తుంది అనమాట. So question yourself, question multiple times, నిజంగా అవసరమా, నిజంగా అవసరమా, నిజంగా అవసరమా అని ఒక టెన్ టైమ్స్ క్వశ్చన్ చేసుకొని అప్పటికి మీకు ఆన్సర్ ఎస్ అని వస్తే మాత్రమే ఈఎంఐస్కి వెళ్ళండి. And second one is as usual, మీకు వచ్చే మీ ఈఎంఐని ఒక డ్యూయల్ ఇన్కమ్లో at least five percent of your E M I your E M I should be dual income అనమాట. నేను అలాగే ప్లాన్ చేసుకున్నాను. అండ్ థర్డ్ పాయింట్ వచ్చేసి this is also very major point అని చెప్పుకోవచ్చు, అంటే ఇంపార్టెంట్ పాయింట్. మనం టాప్అప్ తీసుకుంటాం. ఏమైపోతుందంటే ఇప్పుడు ఒక లోన్ తీసుకుంటాం, let's assume ఒక ఫైవ్ ల్యాక్స్ లోన్ తీసుకున్నాం ఈ ఇయర్, లేదంటే ఒక టూ ఇయర్స్ ముందు ఫైవ్ ల్యాక్స్ లోన్ తీసుకున్నాం. ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ కూడా మీరు కట్టేదంతా కూడా ఇంట్రెస్ట్లోకే వెళ్తుంది. అంటే వాళ్ళు క్యాల్కులేట్ చేస్తారు ఫైవ్ ఇయర్స్కి ఎవ్రీ మంత్ నువ్వు ఇంత ఈఎంఐ కట్టాలి అని చెప్పేసి. కానీ ఫస్ట్ టూ త్రీ ఇయర్స్ నువ్వు కట్టేది ఇంట్రెస్ట్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ స్ట్రెస్ స్ట్రెస్ చేస్తున్నాను, మీరు కట్టేది ఇంట్రెస్ట్ మాత్రమే. మీరు థర్డ్ ఇయర్ వచ్చేసి దాన్ని టాప్అప్ చేస్తే అప్పటి వరకు మళ్ళీ మీ అవుట్ స్టాండింగ్ అమౌంట్ని ప్రిన్సిపల్ అమౌంట్లోకి కలిపి ఆ అవుట్ స్టాండింగ్ అమౌంట్కి కూడా మళ్ళీ నెక్స్ట్ దాన్ని ఫైవ్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేస్తే ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ ఇంట్రెస్ట్ పడుతుంది. అంటే ఒకటే అమౌంట్కి మీరు టూ టైమ్స్ ఇంట్రెస్ట్ కడుతున్నట్టు. జనరల్గా మనం బ్యాంక్లోంచి లోన్ తీసుకునేదే ఇంట్రెస్ట్ రేట్ తక్కువ పడుతుంది అని. బయట ఇప్పుడు ఎవరి దగ్గరైనా తీసుకుంటే two rupees three rupees interest ఇస్తారు. అండ్ మనము ప్రిన్సిపల్ని అండ్ ఇంట్రెస్ట్ని కలిపి కట్టుకోలేము కాబట్టి బ్యాంక్ లోన్కి వెళ్తాము. బ్యాంక్ లోన్కి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా టూ రూపీస్ ఇంట్రెస్ట్ కట్టే సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకునే దానికి ఎందుకు బ్యాంక్లో తీసుకోవాలి అనేది నా పాలసీ అనమాట. So never ever go for a top up. Top up అనేది very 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 bad idea. మీరు టాప్అప్ తీసుకుంటున్నారంటే ఒకటే అమౌంట్, అంటే మీరు తీసుకున్న ఫస్ట్ టైం అమౌంట్కి రెండు మూడు సార్లు ఇంట్రెస్ట్ కడుతున్నట్టు గుర్తుపెట్టుకోండి, రెండు మూడు సార్లు ఇంట్రెస్ట్ కడుతున్నట్టు. అలా ఇంట్రెస్ట్ కడితే మనకి చాలా లాస్. మీరు ఎప్పుడైనా కూడా మనం లోన్స్కి వెళ్ళేదే మనకు ఒక, ఇప్పుడు హోమ్ లోన్ మనకి మొత్తం అరవై లక్షలు డెబ్బై లక్షలు పెట్టి తీసుకునే క్యాపబిలిటీ ఉండదు కాబట్టి హోమ్ లోన్కి వెళ్తాము. మళ్ళీ హోమ్ లోన్ని టాప్అప్ చేయడము, లేదా హోమ్ లోన్లో హోమ్ లోన్కి కూడా ఒక రూల్ ఉంటుంది, minimum thirty percent down payment కట్టాలి అని చెప్పేసి. సో ఇలాంటివన్నీ తెలుసుకోండి, ఏ లోన్ తీసుకుంటే ఎంత డౌన్ పేమెంట్ కట్టాలి అండ్ ఏ లోన్ తీసుకుంటే ఎంత టెన్యూర్ పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఫస్ట్ గెట్ నాలెడ్జ్. మనం ఏ లోన్కి ఎంత డ్యూరేషన్లో కట్టాలి, ఎంత కడితే. అండ్ ఒక లోన్ తీసుకు ఇప్పుడు మీరు బయట చూసుంటే చాలామంది చెప్తారు మీరు హోమ్ లోన్ కడుతున్నారు అంటే ఖచ్చితంగా ఎస్ఐపి కట్టాలి. Because అంటే ఖచ్చితంగా అని చెప్పను, మీరు హోమ్ లోన్లో ఏదైతే ఒక ఇంట్రెస్ట్ కడుతున్నారో దాన్ని మీరు అంటే పూడ్చుకోవడం అంటారు కదా, ఒకటి దగ్గరికి పెట్టుకునే లాస్ ఇంకెక్కడో ఒక చోట పూడ్చుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఎస్ఐపి కట్టాలి. సో ఇక్కడ మీరు ఫిఫ్టీన్ ఇయర్స్ హోమ్ లోన్కి కట్టే ఇంట్రెస్ట్ ఒక ఐదు వేలు ఆరు వేలు ఎస్ఐపిలో వేసేసుకుంటే ఇక్కడ వచ్చే ఇంట్రెస్ట్ ఇక్కడ హ్యాండిల్ అయిపోతుంది అనమాట. సో that మీరు ఏమి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కట్టకుండానే మీరు హోమ్ తీసుకున్నట్టు, అంటే ఇల్లు మీకు వచ్చేసినట్టు అవుతుంది. ఫస్ట్ థింగ్ హోమ్ లోన్ తీసుకునేటప్పుడే ప్లాన్ చేసుకోండి. Minimum thirty to forty percent down payment కట్టి మిగతాదంతా లోన్ తీసుకున్నా కూడా ఆ లోన్ని కూడా తక్కువ టెన్యూర్ పెట్టుకునేలాగా, టెన్యూర్ పెరిగే కొద్దీ మీ ప్రిన్సిపల్ అమౌంట్ ఎవ్రీ మంత్ కట్టే జస్ట్ రెండు వేలు మూడు వేలు ఉంటుంది. మీరు యాభై వేలు హోమ్ లోన్ కడుతున్నారంటే అందులో జస్ట్ మూడు వేలు నాలుగు వేలు మాత్రమే ప్రిన్సిపల్ ఉంటుంది, మిగతాదంతా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో మీరు టెన్యూర్ తగ్గించుకుంటూ వస్తుంటే మీకు ప్రిన్సిపల్ అమౌంట్ ఎక్కువ పోతుంది, ఇంట్రెస్ట్ తక్కువ పోతుంది అనమాట. సో అందుకనే టెన్యూర్ తక్కువ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇనిషియల్ డేస్లో అది కష్టంగా ఉన్నప్పటికీ తర్వాత తర్వాత మీకు అది హ్యాపీగా ఉంటుంది. అందుకనే ఇక్కడ two points, never ever go for top up of any loan. And మీరు ఏదైనా కొత్త లోన్ తీసుకుంటున్నప్పటికీ కూడా దాని టెన్యూర్ని పాసిబుల్ అయినంత వరకు తగ్గించుకొని, అంటే తక్కువ టెన్యూర్తో తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి coming to luxury loans. Luxury loans అని ఎందుకు పేరు పెట్టారంటే కార్ లోను లేదా బైక్ లోను ఇలాంటివి ఉంటాయి కదా, కొన్ని లగ్జరీస్ కోసం మాత్రమే తీసుకుంటాము. సో ఈవెన్ దో అవి అంత ఇంపార్టెంట్ కాకపోయినప్పటికీ తీసుకుంటాము. అండ్ తీసుకోవడం తప్పని నేను చెప్పట్లే, because ఇప్పుడున్న సొసైటీలో నీకు కా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తున్నారంటే కార్ లేకపోతే మీకు కార్ లేదా ఇద్దరు వర్క్ చేస్తున్నారని అనేసి అని అంటారు. వాళ్ళందరినీ పట్టించుకోవద్దు ఫస్ట్ థింగ్. లేదు నేను పట్టించుకుంటాను అంటే కూడా when you are planning for any of these luxury things, నేను ఏం చెప్తానంటే అక్కడ కూడా ఎక్కువ డౌన్ పేమెంట్ కట్టేసేయండి. మీరు మంచి సేవింగ్స్ చేసుకొని మీ దగ్గర సఫిషియంట్ అమౌంట్ ఉన్నప్పుడు మాత్రం, నన్ను అడిగితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ the, అంటే మీరు తీసుకునే కార్కి ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం అమౌంట్ని డౌన్ పేమెంట్ చేసి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ లేదా ఫార్టీ పర్సెంట్ పాసిబుల్ అయినంత తక్కువ లోన్ తీసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు అట్లీస్ట్ ఇంట్రెస్ట్ తగ్గుతుంది, అంటే ఇంట్రెస్ట్ కట్టే బాధ తగ్గుతుంది అండ్ తక్కువ టెన్యూర్లో క్లోజ్ చేసేసుకోవచ్చు. బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారంటే మీరు జస్ట్ వన్ ల్యాక్ ఇవాళ రేపైతే వన్ ల్యాక్, అది కారు ఇరవై లక్షల కారు కూడా మీరు లక్ష కట్టేయండి చాలు మేము కారు ఇచ్చేస్తామని చెప్తారు. వాళ్ళకి ఏంటి, వాళ్ళు అలాగే చెప్తారు. ఎందుకంటే మీరు నైన్టీన్ ల్యాక్స్ తీసుకుంటే ఎంత ఇంట్రెస్ట్ కడతారు, జస్ట్ ఒక టెన్ ల్యాక్స్ డౌన్ పేమెంట్ కట్టి ఇంకొక టెన్ ల్యాక్స్ లోన్ తీసుకుంటే ఎంత ఈఎంఐ కడతారు, అది వాళ్ళకి ప్రాఫిట్ వస్తుంది కాబట్టి వాళ్ళు అలాగే చెప్తారు. ఇప్పుడు ఏదో ఈ రోజులో చేతిలో లక్ష ఉంది కదా అని చెప్పేసేసి మీరు ఆ లక్ష వాడికి ఇచ్చేసేసి కార్ బుక్ చేసుకున్నారు అనుకోండి, కార్ వచ్చిన తర్వాత దాని ఈఎంఐ ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ కట్టాలి. మినిమం మినిమం కార్ మెయింటైన్ చేస్తే మీరు కారులో తిరిగినా తిరగకపోయినా ఏం చేసినా చేయకపోయినా నెలకి పదివేలు ఖచ్చితంగా కార్కి ఖర్చు అవుతుంది. నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కార్ మెయింటైన్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నా, మీరు కార్లో తిరిగినా తిరగకపోయినా కార్ను ఒక బొమ్మలాగా ఇంట్లో పెట్టుకున్నా కూడా పదివేలు ఈజీగా ఖర్చు అవుతుంది కార్కి. ఇది ఇది అయితే నేను డ్యామ్ షూర్ చెప్తాను అనమాట. సో ప్లాన్ మీ మీ లగ్జరీ లోన్స్ ఏమైనా తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని తీసుకోండి.
So last but not least point అనమాట. అంటే ఏంటంటే అసలు ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని అనేసి అని అనుకుంటే, నార్మల్ థంబ్ రూల్ అయితే బయట ఇప్పుడు మీరు ఏదన్నా ఒక YouTube how to maintain my financial things అని చెప్పేసి యూట్యూబ్లో కొడితే చాలామంది ఉన్నారు ఫినాన్షియల్ అడ్వైజర్స్, వాళ్ళు ఇంకా మీకు బాగా అడ్వైస్ చేస్తారు. వాళ్ళ థంబ్ రూల్ ఏంటంటే thirty thirty forty. First thirty ఏంటంటే ఈఎంఐస్, నెక్స్ట్ థర్టీ ఏంటంటే సేవింగ్స్, లాస్ట్ ఫార్టీ ఏంటంటే హోమ్ నీడ్స్ అనమాట. అంటే ఇంటి ఖర్చులు, ఇంటి రెంట్ అయితే ఏంటి, లేకపోతే ఇంట్లో గ్రాసరీస్, మన మన మిగతావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. సో అలా అది వాళ్ళ థంబ్ రూల్. కానీ అది అందరికీ మెయింటైన్ చేయడం పాసిబుల్ అవ్వదు కాబట్టి నేనేం చెప్తానంటే ఫార్టీ ట్వంటీ ఫార్టీ అని చెప్తాను. ఫస్ట్ ఫార్టీకి ఖచ్చితంగా మనం ఎంత వద్దనుకున్నా ఈఎంఐలకు వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇప్పుడు మీరు ఈఎంఐ అంటే only home loan and personal loan అని మాత్రమే అనుకుంటారు, like home loan, car loan, personal loan, ఈ మూడే పెద్ద పెద్దవే అనుకుంటారేమో. నో, మీరు ఏసీ తీసుకుంటే అది కూడా ఈఎంఐ కిందకే వస్తుంది. మీరు ఏదన్నా ఇంట్లో ఏదైనా పర్చేస్ చేశారనుకోండి, టీవీకి, ఇలాంటి ఇంటి ఐటమ్స్ అన్నీ కూడా మీరు క్రెడిట్ కార్డులో పర్చేస్ చేసి ఈఎంఐస్ పెట్టుకుంటే అవన్నీ వాటి కిందకే వస్తాయి. మళ్ళీ వాటిని తీసుకెళ్ళి హోమ్ నీడ్స్లో వేసేసి హోమ్ నీడ్స్ని అంత అట్లా చేయొద్దు, మెస్ చేయొద్దు. మీరు ఏ ఈఎంఐ కడుతున్నప్పటికీ కూడా అవన్నీ ఈఎంఐస్ కిందకే వస్తాయి. సో వాటిని ఫార్టీలోకే కట్ ఆఫ్ చేసేసుకోండి. అంటే మీకు ఒక హండ్రెడ్ రూపీస్ వస్తే ఫార్టీ రూపీస్లో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కట్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఇంకా పైకి వెళ్ళిపోతుంది అంటే షాపింగ్ చేయడం మానేయండి, I mean like ఆ వస్తువు కొనడం మానేయండి. ఎప్పుడైతే మిగతా లోన్స్ తగ్గిపోయి వస్తాయో అప్పుడే అవి కొనండి, సో that మీకు పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ట్వంటీ వచ్చేసి సేవింగ్స్. యాక్చువల్గా థంబ్ రూల్ ప్రకారం థర్టీ సేవింగ్స్ ఉండాలి. సో మనం ఈఎంఐస్లో ఎక్కువ పెట్టేస్తున్నాం కాబట్టి ఫార్ థర్టీ సేవింగ్స్ చేయలేం కాబట్టి at least minimum twenty savings చేయాలి. ఇంకా మనం ట్వంటీ కూడా సేవింగ్స్ చేయలేదు అని అంటే ఖచ్చితంగా మనం డేంజర్లో ఉన్నట్టే. లైక్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏమన్నా, ఇప్పుడు మొన్న కోవిడ్ లాంటివి ఎప్పుడు ఏమొస్తాయో చెప్పలేము, అది అంటే మనం ప్రిడిక్ట్ చేయలేము రేపు పొద్దున ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఆ మినిమం ట్వంటీ పర్సెంట్ అన్న మనకి సేవింగ్స్ లిస్ట్లో లేదు అంటే మనం ఖచ్చితంగా డేంజర్లో ఉన్నట్టే. ఇప్పటి వరకు చేసుకోకపోయినా లేట్ ఏమీ అవ్వలేదు, ఇప్పుడు నుంచన్నా స్టార్ట్ చేయండి. మినిమం ట్వంటీని సేవింగ్స్లో ఇవ్వండి, వేయండి. అవి ఎలాంటి సేవింగ్స్ అయినా మీరు మీకు తగినట్టుగా ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్ఐపిస్ కట్టుకోవచ్చు, చిట్టీలు కడతారు, నేను చిట్టి కడతాను అనమాట, మా హస్బెండ్ ఎస్ఐపి కడతారు. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్నవి అవి కట్టుకోవచ్చు, చిట్టీలు కట్టుకోవచ్చు. అమ్మాయిలు అయితే గోల్డ్ లోన్ కట్టుకోవచ్చు, గోల్డ్ షాపింగ్ చేసుకోవచ్చు. అట్లా మీ మీకు నచ్చిన వేలో షాపింగ్ చేసుకోండి, I mean మీకు నచ్చిన వేలో సేవింగ్స్ చేసుకోండి, సో that అవి మీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో యూస్ఫుల్ అయ్యేలాగా ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఫార్టీ వచ్చేసేసి హోమ్ నీడ్స్ అనమాట. ఈ హోమ్ నీడ్స్ని కూడా ఫార్టీ అంటే ఇంకా ఫార్టీ అలా పెట్టేసేసి ఫార్టీలో విచ్చలవిడిగా చేసేయటం, no, it's not like that. నేనేం చేస్తానో పర్సనల్గా చెప్తున్నాను, ఇదంతా కూడా నేను ఎలా ఫాలో అవుతున్నానో చెప్తున్నాను. This is not ఇదేదో ఖచ్చితంగా అందరు ఇలాగే ఫాలో అవ్వాలి, ఇలా అందరికీ ఇదే పాసిబుల్ అవుతుంది అలా కాదు. నాకు పాసిబుల్ అయింది, నాకు వర్కౌట్ అయింది, నేను చెప్తున్నాను అనమాట. అండ్ నేను ట్వంటీ సేవింగ్స్ చేస్తాను అంటేనో నేను ఇంకొంచెం ఎక్కువ సేవింగ్స్ చేస్తాను, కానీ మినిమం ట్వంటీ అన్నా చేయాలి, ట్వంటీ పర్సెంట్ అన్నా చేయాలి అని చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ని మీ హోమ్ నీడ్స్కి పెట్టుకోండి. అండ్ ఈ ఫార్టీ పర్సెంట్లో అన్నీ ఇంక్లూడ్ అయిపోయి ఉండాలి. లైక్ ఇంట్లో గ్రాసరీస్, ఒకవేళ మనం రెంట్కుంటే హోమ్ రెంట్, అండ్ పిల్లల స్కూల్ ఉంటే స్కూల్ ఫీజెస్, అండ్ ఇందులోనే మన లగ్జరీస్ ఉంటాయి కదా. లైక్ ఇప్పుడు నేను మా హస్బెండ్ ఉన్నాం అనుకోండి, మాకు ఇయర్లీ వన్స్ ట్రిప్కి వెళ్ళడం మాకు దట్ మాకు రిలీఫ్ అనమాట మా స్ట్రెస్ నుంచి. సో మేము ఎవ్రీ మంత్ కొంచెం అమౌంట్ తీసి పక్కనేస్తూ ఉంటాం అనమాట ట్రిప్కి వెళ్ళడానికి. అట్లనే కొన్ని హాస్పిటల్ నీడ్స్, ఇంకా కొన్ని తెలిసిన ఖర్చులే కొన్ని ఉంటాయి అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మంత్ వచ్చేసేసి శ్రావణ మాసం అనుకోండి, మనకు చాలా పూజలు పూజలని, బట్టల షాపింగ్ అని ఇలాంటివి చాలా ఉంటాయి. సో దానికోసం కొంచెం అమౌంట్ పక్కన. సో మీరు మీరు తీసే ఆ ఫార్టీ పర్సెంట్లోనే మీరు ఆ మంత్లో ఎంత షాపింగ్ చేయాలి, ఇంటికి ఎంత వాడుకోవాలి, కిడ్స్కి ఎంత వాడాలి, లేకపోతే మీ మీ షాపింగ్కి కానీ, లేకపోతే మీరు ఏదైనా ట్రిప్స్ ప్లాన్ చేసుకుంటుంటే దానికి ఎంత పక్కన వేయాలి, లేకపోతే మీ ఇంట్లో ఏదైనా కమింగ్ అప్ ఫంక్షన్స్ ఉంటే వాటికి ఇప్పటి నుంచి ఎంత సేవ్ చేయాలి అని చెప్పేసి అన్నీ ఆ హోమ్ నీడ్స్లోనే హ్యాండిల్ చేసుకొని ఉన్నప్పుడే అది పాసిబుల్ అవుతుంది. మీరు ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోకపోతే ఏమవుతుందో నేను చెప్తాను. ఇప్పుడు ఇది ఇది బెస్ట్ సీజన్ కాబట్టి ఇప్పుడు మంచిగా చెప్తున్నాను. ఊరికే అలా సరదాగా రోడ్డు మీదకి వెళ్ళారనుకోండి, ఆషాఢం సేల్ అని బోర్డు కనిపిస్తుంది. అక్కడ థౌజండ్ రూపీస్ చీర అని ఎంఆర్పి థౌజండ్ అంటాడు, కింద ఫైవ్ హండ్రెడ్కి శారీ అని చెప్పేసి ఇస్తాడు అనమాట. ఏముంది థౌజండ్ రూపీస్ చీర ఐదు వందలకి వస్తుందని తీసుకుంటాం. మనకు ఆ చీర అవసరం ఉన్నా లేకున్నా ఐదు వందలు మనకి లాసే. అదే మనకి తక్కువకి చీర వచ్చేస్తుందని మనం అనుకుంటాం, కానీ మనకు అవసరం లేని వస్తువుని ఐదు వందలు పెట్టి కొన్నా అది మనకి లాసే. సో క్వశ్చన్ చేసుకొని మీకు మీరు అవసరమా లేదా అని చెప్పేసి అండ్ ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇలాంటి అన్వాంటెడ్ థింగ్స్ని ఎక్కువ షాపింగ్ చేయకుండా ఉంటారు. అండ్ మనకి ఇప్పుడున్న మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే ఫోన్. ఫోన్లోనే బోల్డ్ అన్ని షాపింగ్ యాప్స్. అసలు మనం బయటికి ఇంటి ఇంట్లోంచి కాలు బయటికి పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటికి కావాల్సినవి, కిచెన్కి కావాల్సినవి, వేసుకునేవి అన్నీ, అసలు బట్టలు what not మనకు అన్ని ఫోన్లోనే దొరికేస్తాయి. ఫేస్ క్రీమ్స్ అన్ని ఫోన్లోనే దొరికేస్తాయి. ఊరికే బోర్ కొట్టి ఓపెన్ చేసి చూసినా కూడా ఏదో ఒకటి నచ్చుతుంది, షాపింగ్ చేసేస్తాం అనమాట. సో అందుకనే మీరు ముందు నా వీడియోస్ ఒకటి చూసుంటే నేను ఆగ్రోమెక్ వీడియో అని చెప్పేసి పెట్టాను అనమాట, కింద ట్యాగ్ చేస్తాను చూడండి. నేను ఎప్పటి నుంచో ఇంటి కోసం స్టీల్ తీసుకోవడానికి కూడా నేను దాన్ని కూడా every month five thousand six thousand అని చెప్పేసి డివైడ్ చేసి మరీ తీసుకుంటున్నాను. Because ఫస్ట్లో ఏమనుకున్నానంటే ఎట్ ఏ టైం ఒక ఫార్టీ థౌసండ్ లేకపోతే ఫిఫ్టీ థౌసండ్ అలా సేవింగ్స్ చేసేసి అలా తీసుకుందామని అనుకున్నాను. కానీ అలా అలా సేవ్ చేసినవన్నీ కూడా ఎవ్రీ టైం ఏదో ఒక నీడ్కి ఎమర్జెన్సీ లాగా వచ్చేసేసి ఖర్చు అయిపోతున్నాయి అనమాట. అలానే ఇంట్లో స్టీల్ సామాన్లు కూడా కొనకుండా ఉండలేము కదా, అందుకని every month five thousand five thousand దానికోసం పక్కన పెడుతున్నా. ఇట్లా నేను ప్లాన్ చేస్తాను అనమాట. మెయిన్ థింగ్ ఫోన్ స్క్రోల్ చేసినప్పుడు ఎక్కువ షాపింగ్ చేయకుండా ఉండడానికి అండ్ ఎవ్రీ మంత్ ఏవి ఎంత కొనాలి అని చెప్పేసేసి రాసుకొని పెట్టుకోవడం. నేను మేము ఉండేది ఇద్దరమే అయినప్పటికీ కూడా నేను గ్రాసరీస్ కూడా ఖర్చు అంటే లైక్ ఈ నెల గ్రాసరీస్కి ఎంత ఖర్చు పెట్టాలి అని కూడా ముందే డిసైడ్ చేసుకుంటాను. నేను మా ఫ్రెండ్స్కి చెప్తే నవ్వుతున్నారు, ఇంత డీటెయిల్డ్గా రాసుకుంటావా అని చెప్పేసి. రాసుకోవాలి, ఇంత డీటెయిల్డ్గా రాసుకోకపోతే ఫినాన్షియల్ మేనేజ్మెంట్ చేయడం చాలా కష్టం అవుతుంది. అండ్ I believe ఇంట్లో అబ్బాయిలకి ఫినాన్షియల్ మేనేజ్మెంట్ ఉన్నా లేకపోయినా అమ్మాయిలు ఖచ్చితంగా చేసుకోవాలి. అండ్ అమ్మాయిలు గుర్తుపెట్టుకోండి, మనకి ఇన్బిల్ట్ మనలోనే ఉంటుంది, మనకి మనకి ఎవ్వరూ నేర్పించాల్సిన అవసరం లేదు. మనకి ఆ ఫినాన్షియల్ మేనేజ్మెంట్ చేయడం అనేది ఎక్కడ స్పెషల్గా వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరం లేదన్నమాట. మనకి బై బర్త్ అది ఇన్బిల్ట్ వచ్చేస్తుందని నేను నమ్ముతాను. అందుకే చిన్నప్పటి నుంచి అమ్మ వాళ్ళు పోపుల డబ్బాలో డబ్బులు దాచిపెట్టుకునే దగ్గర నుంచి ఈ రోజు మనము ఎస్ఐపీలు చిట్టీలు కట్టే దగ్గర వరకు కూడా మనకు అన్ని పర్ఫెక్ట్గా మనమే హ్యాండిల్ చేయలేస్తాము. I agree, అబ్బాయిలు కూడా మంచిగా చేస్తారు, but it's always very mandatory wife and husband. అమ్మాయి వర్క్ చేస్తున్నా చేయకపోయినా, కొంతమంది నేను అబ్జర్వ్ చేశాను ఆ హౌస్ వైఫ్స్కి ఏంటంటే అంత పెద్దగా ఇంటి ఖర్చుల గురించి అలా ఏం చెప్పరు. No, it's not that. Wife and husband ఇద్దరు కూర్చొని మనకి ఏది ఇంపార్టెంట్, ఏది ఇంపార్టెంట్ కాదు, ఏది కొనాలి, ఏది కొనొద్దు అని తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ ఖర్చు ఒక ఒక మంచి ప్రాసెస్లో వెళ్తుంది అనమాట. లేదంటే ఇప్పుడు మీరు మీ మా అంటే లైక్ హౌస్ హౌస్ వైఫే కదా మా వైఫ్, తనకి ఏం చెప్పాలి అనుకుంటే ఆవిడకి మీ కష్టాలు ఏం తెలియలేదు అనుకోండి, ఆవిడ దగ్గర ఉన్న డబ్బులన్నీ మంచిగా షాపింగ్ చేసేస్తుంది. మన ఖర్చులన్నీ ఇద్దరికి తెలిస్తేనే మనకి ఎన్ని అప్పులు ఉన్నాయి, మనకి ఎన్ని సేవింగ్స్ ఉన్నాయి అని చెప్పి ఇద్దరికి వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి తెలిస్తేనే అప్పుడు మనం కరెక్ట్గా మేనేజ్ చేయలేస్తాం అనమాట. ఏ ఒక్కరి చేతిలో కూడా ఇంటి మేనేజ్మెంట్ ఉంటే అది పర్ఫెక్ట్గా వెళ్ళదు అని చెప్పేసి నేను నమ్ముతాను. సో అదనమాట, మోస్ట్లీ అన్నీ చెప్పేశాను. స్పెషల్గా ఈఎంఐస్ ఈఎంఐస్ని ఎప్పుడు స్ట్రెస్ఫుల్గా పెట్టుకోకండి. అవి స్ట్రెస్గా ఉంటే మీరు చేసే జాబ్ని ఎంజాయ్ చేయలేరు, మీ డైలీ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయలేరు. ఈవెన్ మీకు ఒకటో తారీఖు జీతం పడితే ఆ జీతాన్ని కూడా, అంటే ఆ ఒక్కరోజు కూడా ఆ శాలరీని ఎంజాయ్ చేయలేరు అనమాట. సో మేక్ షూర్ మీరు ఈఎంఐస్ని మేనేజ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి నేను ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను అనుకుంటున్నా. ఇవే కాకుండా ఇంకేమన్నా ఉంటే కూడా కింద కమెంట్ చేయండి, I will try to explain అనమాట. And that's it for this video. Hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Financial management is more important, అది మాత్రం చూసుకుంటూ ఉండండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.